పోయినా ముసలిదాన్ని పంపించిన గట్లనే నేను కూడా పోయినుంటి. ఓ నెల నెలలు చేసే పని ఏం కాదు తీయక్క. సరే పొదిగింతలో పోతే ఓ గంట 2 గంటలు పని చేస్తే 100 రూపాయలు ఇస్తున్నాడు. ఇక కూరగాయలకు బూరగాయలకు అయితే అనేసి పోయినుంటి. ఇక దానికే గట్ల అంటవిందక్క పనికోతున్నావంట అని. ఊకోవే, గట్ల చెప్తున్నావు. బాగానే కూలి తీసుకుంటున్నావు అంట, 2 గంటలకైనా కానీ 100 రూపాయలే అని చెప్తావు నాకు. ఎవరే నీకు చెప్పిన అక్క? నాకు అర్థం కాదు. బాబా బాబా, ఎవరు ఏడిపోయినా మందికైతే భలే అవసరం పడుతుంది చూడు. నేను ఏడిపోయినా నా ఇంకానే కాపలున్నట్టే చేస్తారు. 100 రూపాయలు ఇస్తే ఏంది, 50 రూపాయలు ఇస్తే ఏంది, 500 ఇస్తే ఏంది, వాళ్ళకి ఏం బాధనంట? నేను కష్టపడుతున్నా, నేను పని చేసుకుంటున్నా, 4 రూపాయలు సంపాదించుకుంటున్నా, వాళ్ళకి ఏం నొప్పి అవుతుంది? వాళ్ళు పోయి చేసుకోమని చెప్పరాదు పని. అరే రే రే, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భలే చెప్పుకుంటారు అబ్బా మన ఊర్లో అయితే. ఏ ఊరుకోవే, ఏం మాట్లాడుతున్నావు? ఊర్లో ఏ విషయమైనా దాగదే గిటనే పట్టు అని వలుగుతాయి కుండలాగానే. ఆ ఉన్నది ఉన్నట్టే మాట్లాడతారు, ఉన్నది లేనిది ఏం మాట్లాడ.